ఫ్రెండ్స్, ఇప్పుడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మన తోటలో కూర్చొని అయితే తింటున్నాను. నేనైతే తోటనే ఫీల్ అవుతాను. ఏం బ్రేక్ఫాస్ట్ అనుకుంటున్నారా? చద్దన్నం అయితే తెచ్చుకున్నాను. నన్నైతే చీమలు కుట్టి కుట్టి వాళ్ళు పెట్టేస్తున్నాయి. మళ్ళీ చద్దన్నము విత్ టమాటా పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. దాంతోపాటు ఇలా మంచిగా నేచర్లో కూర్చొని తింటాం చూడండి. ఇంకా నాకైతే మా బావి దగ్గరికి పోయి తిన్న ఫీలింగే గుర్తుకొస్తుంది చిన్నప్పుడు. బావి దగ్గర అయితే స్పూన్లతో తినరు, చేతులతో తింటారని కమెంట్ సెక్షన్ చెప్పకండి. కానీ చేతులు కడుక్కోవడానికి ఇప్పుడు నీళ్ళు లేవు, మోటార్ బంద్ చేసి వచ్చాను. నీళ్ళు ఓన్లీ మొక్కలు కోసే నీళ్ళే ఉన్నాయి, హ్యాండ్ వాషింగ్ లేదు. తాగడానికి ఒక వాటర్ బాటిల్ తెచ్చుకున్నా అంతే. చీమలు అయితే మొత్తం గొంతు చుట్టే కుట్టేస్తుంది, చీర మొత్తం డ్రెస్ మొత్తం ఎక్కేసినాయి. మీలో ఎంతమందికి చద్దన్నం ఇష్టం కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఇంకొండు చీర మీద పాకుతుంది. చిన్నప్పుడు మీకు గుర్తుకుందా, అన్నానికి చీమలు పడితే చీమలు తింటే కళ్ళు మంచిగా కనిపిస్తాయి అని చెప్పేవాళ్ళు. అసలు చీమలలో సిట్రిక్ యాసిడ్ సంథింగ్ ఏదో యాసిడ్ ఉంటుంది అనమాట, దాని వలన సంథింగ్ ఏంటో కానీ కళ్ళు మంచిగా కనిపిస్తాయి అని చెప్పేవాళ్ళు. మీలో ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్ చెప్పండి. ఇదిగోండి చద్దన్నం, నిమ్మకాయ చట్నీతో తింటాను కానీ నిమ్మకాయ చట్నీ అయిపోయి ఉండే, తాలింపు వేసుకోవాలి. అందుకని ఈరోజు టమాటా పచ్చడి ఉంది, టమాటా పచ్చడితో తింటున్నా. లేదంటే ఉత్తగా ఉల్లిపాయ పెట్టుకుని కూడా తినొచ్చు. పైకైతే నేను రాగి మొలకలు తీసుకొచ్చాను ఎండబెట్టడానికి. పక్షులు వచ్చినాయి, ఇంకా పక్షులకు కావాలి కూర్చోవాలి. బాయికాడ కొన్ని పనులు చేసి అవి చేసేసుకుందాం. కొన్ని మొక్కలు పెట్టేటివి ఉన్నాయి, మొన్న పెట్టిన నారు కొన్ని ఏనుకోలేవు, కొన్ని చచ్చిపోయినాయి. అవి నారు ఏనుకున్నాక మొక్కలు కొన్ని స్ప్రే చేయాల్సినవి ఉన్నాయి మందు, ఆ మందు స్ప్రే చేసుకుందాం. మందు అంటే ఆర్గానిక్ మందు, ఓకేనా? తిన్నాక అదే పని చేద్దాం. 19 కిడ్స్కి అయితే బాగా తెలుస్తుంది కదా, అమ్మ వాళ్ళు పొద్దున్న ఇంట్లో మన అందరికీ వంట చేసి ఇచ్చేసి మన స్కూల్కి పంపించేసి మంచి సర్ది కట్టుకొని బయటకు పోయి బయట పని చేసుకొని వచ్చేవాళ్ళు కదా. అసలు ఆ రోజులే వేరు, హ్యాపీగా అనిపిస్తుంది అసలు. మనం కూడా హాలిడే వస్తే చాలు బావి దగ్గరికి పోయేవాళ్ళం ఆదివారం వస్తే. నాకైతే మస్తు ఇష్టం బావి దగ్గరికి పోవడం. ఇప్పటికీ అనుకుంటా, అబ్బా అమ్మ వాళ్ళు ఉంటే పోయిన ప్రతిసారి బావి కాడికి పోయేదాన్ని. పెళ్ళికి ముందు అయితే జాబ్ చేసేదాన్ని కదా, ఇంటికి వస్తే కంపల్సరీ బావి దగ్గర తీసుకుపోమని చెప్పేదాన్ని. అంత పిచ్చి అనమాట బావి. బావి అన్న కట్టెల పొయ్యి మీద వంట అన్న మహా పిచ్చి.